హాయ్ అండి, నేనైతే గగన్ని పడుకోబెట్టేటప్పుడు డైలీ దేవుడి పాటలు చెప్తూ ఉంటాను. కాలభైరవ అష్టకం చెప్తాను ఎక్కువగా. కాదు అంటే హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటాను, పడుకుంటాడు. లేదు ఒక్కొక్క రోజు స్టోరీస్ చెప్తూ ఉంటా, పంచతంత్ర కథలు అలాంటి. కానీ వాళ్ళ డాడీ పడుకోబెడితే మాత్రం అలా స్టోరీస్ చెప్తారు. ఎట్లాంటివి అంటే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అనమాట, బాగా చెప్తారు. గగన్ కూడా అలానే వింటాడు, ఊ ఊ అంటూ వింటూ ఉంటాడు అర్థమైనట్లుగా. మధ్య మధ్యలో వాడు రెస్పాన్స్ అవుతాడు కదా వాటికి. అలాగే నిన్న ఒక స్టోరీ చెప్పారు. ఏంటంటే అసలు వీరభద్రుడు ఎవరు, శివుడికి వీరభద్రుడికి సంబంధం ఏంటి, వీరభద్రుడు ఎలా వచ్చాడు అని ఒక స్టోరీ చెప్పారు, వినండి. అలాగే ఆ స్టోరీ వినే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ బాబు లక్కన, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఎక్కువ శక్తులు ఉన్నాయని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు మీద కంటే నేనే పెద్దవాడిని అనే గర్వం ఆయనకి పెరిగిపోయింది. అలా పెరిగిపోవడం వల్ల అందరినీ ఇదిగా చూస్తాడు. అప్పుడు దాక్షాయిని అనే ఆవిడ దక్షుడు కూతురు కదా, ఆవిడ శివయ్య కోసం తపస్సు చేసిద్ది. తపస్సు చేసి శివయ్యనే నా భర్తగా కావాలి అని దక్షుడిని కోరుకునిద్ది. అప్పటికి దక్షుడికి పూర్తిగా పొగరు రాదనమాట. మహాశివుడు గొప్పవాడు, అతనికి నా కూతుర్ని ఇవ్వడంలో నాకేమీ ఇబ్బంది లేదని చెప్పి మహాశివుడికి దాక్షాయణిని ఇచ్చి వివాహం చేస్తాడు. ఓకేనా? అలాగనే తన 31 మంది కూతురుల్ని చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. అందులో రోహిణి అనే నక్షత్రం దగ్గరే ఎక్కువగా చంద్రుడు ఉంటాడు. రోహిణి అంటే ఆయనకి ఇష్టం. అలా సరిగ్గా 31 మందిని ఈక్వల్గా చూడలేకపోతున్నాడని చెప్పి దక్షుడికి పొగరొచ్చిద్ది కదా. అలా ఎక్కువ ఈగో రావడం వల్ల దక్షుడు ఏం చేస్తాడు, చంద్రుడిని శపిస్తాడు. శపిస్తాడు ఏమని, నీ అందం వల్ల నువ్వు ఇట్లా చేస్తున్నావు, నువ్వు ఒక కూతురు దగ్గరే ఉంటున్నావు, నీ అందం ఇదైపోవాలని చెప్పి శపిస్తాడు. చంద్రుడు వెళ్ళి శివయ్య దగ్గర కాళ్ళు మొక్కుతాడు. శివయ్య శివయ్య, నా పరిస్థితి ఇది, నన్ను మా మామగారు ఇలా శపించారు అని చెప్పి చెప్తే ఆయన దక్షుడితో మాట్లాడి శాప విమోచనం ఇప్పిస్తాడనమాట. మాట్లాడి కాదు, ఒక విధంగా పోట్లాడి పోట్లాడి శాప విమోచనం ఇప్పిస్తాడు. కొంచెం కొంచెంగా తగ్గిపోతూ కొంచెం కొంచెంగా పెరుగుతూ అలాంటి ఒక శాపం దక్షుడి వల్ల చంద్రుడికి లభించింది. అందుకనే మన చంద్రుడు 15 రోజులు డౌన్ అయిపోతాడు, అమావాస్య వచ్చింది. తర్వాత నుంచి మళ్ళీ పెరుగుతాడు, పౌర్ణమి రోజు వచ్చింది. ఇలా 31 రోజులు గడుస్తాయి. ఒక్కొక్క కూతురు దగ్గర ఒక్కొక్క రోజు ఉండాలన్నమాట, ఇది నియమం. ఇలా ఆయన వెలుగు తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ ఉండడానికి కారణం దక్షుడి యొక్క శాపం. ఓకేనా? అందుకని చంద్రుడికి అలాంటి శాపం కలిగిద్ది. చంద్రుడిని ఎప్పుడు మంచిగా ఉండాలని చెప్పి చంద్రుడిని శివయ్య తల మీద పెట్టుకుంటాడు కదా.
ఇప్పుడు శివయ్య మీద దక్షుడికి కోపం వచ్చింది. ఎందుకు? నేను శాపం ఇచ్చిన తర్వాత కూడా చంద్రుడిని ఆయన రక్షించాడు అనే విషయంతో శివయ్య మీద కోపం పెంచుకుంటాడు. శివయ్య మీద కోపం పెంచుకోవడం వల్ల దాక్షాయినితో మాట్లాడడం మానేస్తాడు. ఓకేనా? ఈ కూతురు అంటే ఆయనకి ఇష్టం లేదు. ఎందుకు? శివుణ్ణి పెళ్లి చేసుకుంది కాబట్టి. శివుడి మీద కోపం కూతురి మీద చూపిస్తాడు. సో వీళ్ళిద్దరిని పట్టించుకోడు, ఆయన వదిలేస్తాడు. ఆయన మామూలుగా ఇంట్లో పండగలకి పబ్బాలకి అందరినీ పిలుస్తాడు కదా. అలాంటి ఒక పండగ వస్తే ఇంట్లో అందరినీ పిలుస్తాడు కానీ శివుణ్ణి ఆ దాక్షాయిని దేవుని పిలవడు. పిలవకపోతే ఏమవుతుంది? బాధపడిద్ది, నన్ను పిలవలేదు ఏంటి అని. సరే, ఎంతైనా పుట్టింటి మీద ప్రేమ ఆడపిల్లలకి ఎక్కువ ఉంటది కాబట్టి పిలవకపోయినా దాక్షాయిని ఆ ఇంటికి వెళ్ళిద్ది. వెళ్తే ఎవరు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇచ్చేస్తే ఇలా ఇలా కారణం అని తెలిసిద్ది. చంద్రుడిని శాపం ఇచ్చిన శివుడు కాపాడాడని, దానివల్ల ఆయన మీద కోపం ఉందని, అందుకే నీతో మాట్లాడట్లేదని ఈ 31 మంది చెల్లెళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ ద్వారా ఉమాదేవికి తెలిసిద్ది. ఉమాదేవి అంటే దాక్షాయినియే, ఆవిడ పేరు ఉమాదేవి. ఉమాదేవికి తెలిసిద్ది. ఉమాదేవి అలానే బాధపడుతూ కైలాసానికి వెళ్ళిపోయి ఇలా జరిగింది నాకు ఇంట్లో అది ఇది అని చెప్పి చెప్తే, నేను వెళ్ళొద్దనే చెప్పాను కానీ నువ్వే వెళ్తా వెళ్తా అని వెళ్ళావు, నేనేం చేయలేను, సరే నువ్వు ఇక్కడైతే నీకేం ప్రాబ్లం లేదు కదా, శుభ్రంగా మన ఇంటి దగ్గరే ఉండు అని చెప్పి ఉమాదేవికి శివుడు చెప్తాడు, నచ్చ చెప్తాడు. బాధపడుతుంటే బాధపడమాకలే, ఏం కాదులే ఉండు చక్కగా అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి ఇంట్లో ఉంచుకుంటాడు. ఇలాంటి పొగరు పట్టిన ఒక దక్షుడు ఒక యాగం చేస్తాడు. ఆ యాగం పేరు నిరీశ్వర యాగం. నిరీశ్వర యాగం అంటే ఈశ్వరుడు లేని యాగం అని అర్థం. అంటే ఈశ్వరుడు ఎవరు? శివుడు. శివుణ్ణి పిలవకోకుండా మిగిలిన భూప్రపంచం మొత్తాన్ని పిలిచి యాగం చేస్తున్నాడు. శివుడు ఆదిదేవుడు, మొట్టమొదటి మహామనిషి ఆయనే. ఆయనకి ఆజ్యం ఇవ్వకోకుండా ఏ యాగం చేసినా ఫలించదు. యాగం అంటే నీకు ఇలా పొయ్యిలాగా కట్టి కట్టెలు పెట్టి, నీకు నిన్న చెప్పా కదా అగ్నిదేవుడికి నెయ్యి పోస్తారు, ఆ నెయ్యి అగ్నిదేవుడు తీసుకుంటాడని చెప్పారు కదా, అలాంటి యాగం అన్నమాట. ఆ యాగానికి అందరినీ రమ్మని పిలుస్తాడు. దక్ష ప్రజాపతి అనేవాడు వీళ్ళందరికీ హెడ్ కదా. ఆయన పిలిచినప్పుడు వెళ్ళకపోతే మనకి కూడా శాపం ఇస్తాడేమోనని భయంతో కొంతమంది, తప్పదు ఇక మన బతికి ఇంతే అని కొంతమంది, అందరూ అక్కడికి వెళ్తారు. అందులో ఒక మహర్షి ఉంటాడు. ఒక మహర్షి మాత్రం ఇది నిరీశ్వర యాగమా, నాకు తెలియనే తెలియదే, అనవసరంగా వచ్చానని చెప్పి దక్షుడితో మాట్లాడతాడు. వెళ్ళి, బాబు నువ్వు ఇలా చేయకూడదు, ఆయన ఆదిదేవుడు, ఆయనకి హవిస్సును ఇవ్వకోకుండా నువ్వు ఏ యాగం చేసినా ఉపయోగం ఉండదు, అది లోకానికి ముప్పు, అది ఇది అని చెప్పి నచ్చ చెప్పడానికి చూస్తాడు. వినడు. నువ్వు కూడా ఉంటే ఉండు పోతే పో అంటే వెళ్ళిపోతాడు. దధీచి అనుకుంటా, ఉంటే ఉండు పోతే పో అని చెప్తే ఆయన కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే నిరీశ్వర వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో మహేశ్వరుడు లేకుండా బ్రహ్మ విష్ణు అందులో ఉంటారు ఆ యాగంలో. మీరు కూడా త్రిమూర్తులలో ఒకడైన అతన్ని మీరు పక్కన పెడితే మీరు కూడా వచ్చారా అంటే ఏం చేస్తాం మహాముని, తప్పదు, దక్ష ప్రజాపతికి మనం వ్యతిరేకించకూడదు, మన ధర్మాలు సూత్రాలు నీతి నియమాలు అలాగ ఉన్నాయి, తప్పదు, మనం రావాలి అని చెప్పి బ్రహ్మ విష్ణువులు కూడా చెప్తారు. దేవుళ్ళకే దేవుళ్ళైన మీరు కూడా అలానే మాట్లాడతారా అని చెప్పి ఆ మహర్షి వెళ్ళిపోతాడు అక్కడ నుంచి. ఇప్పుడు ఉమాదేవికి ఈ విషయం తెలిసిద్ది, నిరీశ్వర యాగం చేస్తున్నాడు అని. ఉమాదేవి అంటే ఎవరు? దాక్షాయిని, పార్వతీదేవి. ఆవిడ ఏం చేసిద్దంటే, ఇది తప్పు, నిరీశ్వర యాగం చెయ్యకూడదు, అలా చేస్తే నా తండ్రికి ఆపద కలిగిద్ది అని తండ్రి మీద ప్రేమతో తండ్రికి మంచి చెబుదామని బయలుదేరిద్ది. బయలుదేరితే మహాశివుడు ఆవిడికి చెప్తాడు ఏమని, అమ్మా నువ్వు వెళ్ళొద్దు, అలా వెళ్తే నువ్వు అక్కడ అవమానపడతావు, అక్కడ ఎవ్వరూ నీకు విలువనివ్వరు, మనకు విలువనివ్వని కాడ మనం వెళ్ళకూడదు, నన్ను పిలవలేదని నాకు ఏ బాధ లేదు, వదిలేసేయి, మనిద్దరం ప్రశాంతంగా కైలాసంలోనే ఉందాము, మనకి ఎవరి దయా దాక్షిణ్యాలు అక్కర్లేదు, మనం మంచిగా ఉంటే చాలు, నువ్వు వెళ్ళమాకు అంటాడు. అయినా సరే ఉమాదేవి వినదు. వినకోకుండా తండ్రి ఎక్కడ శివుడి యొక్క కోపానికి గురవుతాడో, తండ్రి నాశనం అయిపోతాడు, తండ్రి బాధపడతాడని చెప్పి తండ్రి మీద విపరీతమైన ప్రేమతోని ఆవిడ ఆ యాగం జరిగే ప్రదేశానికి వెళ్ళిద్ది. ఆ యాగం జరిగే ప్రదేశమే మన ద్రాక్షారామం, ఓకేనా, పంచారామాల్లో ఒకటి. ఆ ద్రాక్షారామం దగ్గరికి వెళ్ళిద్ది ఆవిడ. వెళ్ళి తండ్రికి నచ్చ చెప్పాలని ప్రయత్నించిద్ది. తల్లికి నచ్చ చెప్పిద్ది ఫస్ట్, నాదేముందమ్మా, ఆయన ఏది చెప్తే అది, నేను ఆయన మాటని జవదాటలేను, నా సంగతి నీకు తెలుసు కదా, అది ఇది అని చెప్పి చెప్పిద్ది. ఉమాదేవి బాధతో చెల్లెళ్ళందరికీ చెప్పిద్ది, అమ్మా మీరందరూ కలిసి వెళ్ళి మాట్లాడండి, తండ్రి గారు ఇలాంటి యాగం చేస్తున్నారు, ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పి బతిమలాడిద్ది. బతిమలాడినా సరే వినరు. వెళ్ళి తండ్రితోనే డైరెక్ట్గా గొడవ పడిద్ది. నానా ఇలా చేయకూడదు, తప్పు, అసలు నిరీశ్వర యాగం అనేది చాలా పాపం, అది ఇది, నేను ఈ యాగాన్ని జరగనివ్వను అంటే ఎవడొచ్చి ఆపుతాడో చూస్తాను. ఏంటి మూడో కన్ను ఉండడం వల్లే శివుడు గొప్పవాడైతే, ఒక మహామునికి మూడో కన్ను అరికాళ్ళల్లో ఉండిద్ది, ఓకే, ఆయన కూడా గొప్పవాడే, అలాంటి వాడే ఈశ్వరుడు, అతనికే నేను మొదటి ఆద్యం ఇస్తానని చెప్పి ఈశ్వరుణ్ణి తిడతాడనమాట. ఇలాంటి ఈశ్వరుణ్ణి తిట్టే తిట్టే తండ్రికి నేను కూతురిగా పుట్టానా, నా ఈ బతుకు మలినమైంది, నేను అసలు ఈ యాగాన్ని జరగనివ్వను అని చెప్పి అక్కడికక్కడే మంటను పుట్టించి ఆ మంటలో కాలి దగ్ధమైపోయిద్ది, చనిపోయిద్ది ఆవిడ. అలా చనిపోవడం వల్ల అది అంటు అవుతుంది అనమాట. ఇప్పుడు అక్కడ మనిషి చనిపోయింది కదా, ఆ ప్రదేశం అంటు అయిద్ది, ఆ ప్రదేశం యాగానికి పనికిరాదు, యాగం ఆగిపోయిద్ది అనే ఉద్దేశంతో ఉమాదేవి అలా చేసిద్ది. భార్య చనిపోయిందని చెప్పి శివుడికి తెలిసిద్ది అనమాట. మొట్టమొదట బాధపడతాడు, నాలో సగమైన నా భార్య చనిపోయిందని బాధపడుతూ చనిపోవడానికి కారణమైన దక్షుడి మీద కోపంతో రగిలిపోతాడు.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఉంటాడు. అలా చేసే చేసే క్రమంలో ఇదిగో మన వెంట్రుకలు ఉన్నాయా, ఇలా నెత్తి మీద జుట్టు ఉంది కదా, అలాంటిగా ఆయన జటాజుటంలోంచి ఒక వెంట్రుకని తీసి కింద వేసి ఆ వెంట్రుకకి ప్రాణం పోస్తాడనమాట. ఆయనే వీరభద్రుడు. ఆయన ఇప్పుడు క్రోధంలో విపరీతమైన కోపంలో ఉన్నాడు కదా శివుడు. అలాంటి కోపంలోంచి ఉద్భవించిన పర్సన్కి ఆయన కోపాన్ని అంతటిని, ఆయన ఉగ్రరూపం ఉంటుంది, ఆయన కోపము, కసి, కచ్చి, పగ అన్నిటినీ పెంచి పోషించి ఒక భారీ, ఏం చెప్పాలి, పెద్ద ఆకారాన్ని సృష్టిస్తాడు శివుడు. శివుడు సృష్టించి ఆయనకి సకల శక్తులు ఇస్తాడు. శివుడికున్న ప్రతి శక్తి ఆయనకు కూడా ఉండిద్ది. వెళ్ళి నీ తల్లిని చంపిన వాడి తల తీసుకురమ్మని చెప్పి చెప్తాడనమాట. అక్కడ ఆయన మొదలు పెడతాడు వీరభద్రుడు. వీరభద్రుడు అలా పుడతాడనమాట. అలా పుట్టినప్పుడు ఆయనతో పాటు నంది, భృంగి, సకల గణాలు, రాక్షసులు, దేవతలు వీళ్ళందరినీ తీసుకుని యుద్ధానికి వెళ్తాడు. ఎక్కువగా భూతాలు ప్రేతాలు చేసుకుని యుద్ధానికి వెళ్తాడు. ఎవరి మీదకి? దక్షుడి మీదకి. దక్షుడి మీదకి యుద్ధంకి వెళ్ళటమే అందరినీ చంపేస్తాడు. అక్కడ యాగంలో కనిపించిన ప్రతి ఒక్కరిని చంపేస్తాడు. కొడతాడు, తిడతాడు, అసలు ఎంత అంటే అట్లా ఉన్నోళ్ళందరినీ సర్వనాశనం చేసేసేస్తాడు. అక్కడ ఎవ్వరు ఆపడానికి కూడా ఉండదు. అప్పుడు దక్షుడి తల నరికేసి ఏదైతే యాగం మొదలుపెట్టి మంట రగిలించి అందులో హవిస్సు ఇచ్చారో అదే మంటలో దక్షుడి తల కాల్చి బూడిద చేసేస్తాడు. దక్షుడిని తిరిగి బతికించాలన్నా ఆ తల దొరకదు. అలా మంటల్లో వేసేస్తాడు తలకాయ తీసుకెళ్ళి. ఆయన కోపంతో ఆ యజ్ఞం ఆపేస్తాడు. తండ్రికి తీసుకెళ్ళి, తండ్రి అంటే ఎవరు? శివయ్య. శివయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చెప్పిన పని నేను నివర్తించాను, ఇదిగోండి అని చెప్పి ఇచ్చేస్తాడు. ఇప్పుడు దక్షుడి భార్య ఉంది కదా, దక్షుడి భార్యకి మంగళసూత్రాలు ఉంటాయి. నిత్య సుమంగళిగా ఉండమనే యొక్క వరం ఆవిడకు ఉండిద్ది. అలా ఉండడం వల్ల ఏమైద్ది, నిత్య సుమంగళిగా ఉండమని త్రిమూర్తులైన మీరే నాకు వరం ఇచ్చి ఇప్పుడు నా భర్తను చంపేశారు. అలా చచ్చిపోతే నేను సుమంగళత్వం నాకు ఉండదు. నేను సుమంగళిని అవ్వాలంటే నాకంటే ముందు నా భర్త చనిపోకూడదు, నేను కదా ముందు చనిపోవాలి. నన్ను చంపకుండా ఆయన చనిపోతే నా పసుపు కుంకాలు పోయినట్టే కదా, తిరిగి నా భర్తను బతికించండి అని చెప్పి కోరుకునిద్ది. కోరుకోవడం కాదు, దేవుడిని శాసించిద్ది ఆవిడ. అయ్యా మీరు ఇలా ఉంటే ఎలాగా, మీరే ఏదో ఒకటి దారి చూపించండి అది ఇది అని చెప్పి శివయ్య దగ్గరికి వెళ్తారు. వెళ్ళి మాట్లాడి శివయ్యని తీసుకొస్తారు. శివయ్యని తీసుకొస్తే చనిపోయిన దక్షుడిని బతికిచ్చి దక్షుడికి మేక తల పెడతారనమాట. అప్పుడు దక్షుడి కోపము, దక్షుడి యొక్క ఈగో, పొగరు అవన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయి త్రిమూర్తులకి దండం పెట్టి త్రిమూర్తులతో సహా కూడిన యాగం చేస్తాడు. యాగం పూర్తయిన తర్వాత వరం అడుగుతారనమాట త్రిమూర్తులందరినీ. వరం అడిగితే తిరిగి నీ భార్యని నేను బతికిస్తానని చెప్పి బ్రహ్మదేవుడు అంటాడు. వద్దు వద్దు, ఆవిడ దక్షుడు చేసిన పనుల వల్ల ఆవిడ శరీరానికి మనసుకి మకిలి పట్టింది, ఆవిడ ఈ జన్మ చరితార్థమైంది, ఈ జన్మ ఇంక తిరిగి తీసుకోకూడదు.